మన రాష్ట్రంలో చూస్తే ఒక 1000 ఆవులు కూడా పుంగనూరు ఆవులు లేవు. ఈ పుంగనూరు ఆవులు చాలా ప్రాముఖ్యమైనవి. ఈ ప్రాముఖ్యాన్ని మనం చూస్తే రాజుల కాలంలో ఈ ఆవులను పెట్టుకుంటే చాలా శుభప్రదమని అందరూ భావించేవాళ్ళు. అందుకని రాజులు చాలా వీటికి ప్రాముఖ్యం ఇచ్చేవాళ్ళు. తర్వాత ఈ మన తిరుమల వెంకటేశ్వర స్వామికి ఈ పుంగనూరు పాలని అభిషేకంగా కూడా వాడడము మనము వింటూనే ఉన్నాము. అంత విశిష్టమైనటువంటి ఈ పుంగనూరు ఆవులు క్రమేపీ అంతరిస్తున్నాయి. మరి ఈ పుంగనూరు ఆవుల మూత్రం కూడా ఎంతో విలువైనది. ఈ మూత్రాన్ని తీసుకెళ్ళి పొలాలలో చల్లితే పంటలు బాగా పండుతాయనేటువంటి ఒక నమ్మకం కూడా ఉంది. అందువల్ల ఇవి క్రమేపీ ఈ ఆవులకు ప్రాముఖ్యం చాలా పెరిగింది. ఈ ఆవులకు కొనేదానికి కూడా చాలా అందరూ ఇష్టపడుతున్నారు. కానీ మన దగ్గర అన్ని ఆవులు లేవు. మన దగ్గర పుంగనూరులో ఒక పుంగనూరు తర్వాత పలమనేరు దగ్గర ఉన్న మన ప్రాజెక్టులో కూడా 200 ఆవులే ఉన్నాయి. మా యూనివర్సిటీ అధికారులు ఈ పుంగనూరు ప్రాజెక్టు మీద ఒక రిపోర్ట్ ఇచ్చారు. 69.36 కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టును రూపొందించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్టు ఇచ్చిన ఒక్క వారం రోజుల లోపలనే ఈ ప్రాజెక్టుని మాకు శాంక్షన్ చేశారు. ఈ ప్రాజెక్టు పులివెందులలో ఏపీ కార్ల్ అనే ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. ఆ ఇన్స్టిట్యూట్ దగ్గర ఈ ప్రాజెక్టుని 5 సంవత్సరాల్లో దీన్ని నిర్వర్తించడానికని మాకు శాంక్షన్ ఇచ్చారు.
ఇక్కడ ఉన్న పుంగనూరు జాతి ఆవుల్ని కానీ చూసినట్లయితే మనకి భారతదేశంలో ఉన్న ఆవు జాతుల్లో ఈ పుంగనూరు జాతి ఆవు చాలా పొట్టిగా ఉంటుంది. ఈ పుంగనూరు జాతి ఆవుల్లో కానీ మనము చూసినట్లయితే average daily milk yield 2 to 2.5 litres వరకు మట్టుకే ఉంటుంది. పాలల్లో ఫ్యాట్ పర్సంటేజ్ 8% గాను, SNF 12% గాను ఉంటుంది. వీటిలో ఫీనోటైపిక్ క్యారెక్టర్స్ కానీ చూసినట్లయితే మూపురము చాలా బలిష్టంగా ఉండి చెవులు బాగా షార్ప్గా ఉంటాయి. అండ్ కోట్ కలర్ కానీ చూసినట్లయితే బూడిద రంగు కోట్ కలర్ ఉంటుంది. కొన్ని ఆవులు బ్రౌన్ కలర్లోను మరియు బ్లాక్ కలర్లో కూడా వచ్చే అవకాశం ఉంది. మెయిన్గా ఈ జాతి ఆవులు బాగా పొట్టిగా ఉంటాయి. టైల్ కానీ చూసినట్లయితే ఇందులో 70 to 80 centimetres గ్రౌండ్ని తాగుతూ ఉంటుంది. మరియు ఈ జాతి ఆవులు 2 నుండి 3 ఫీట్ల లెంగ్త్ ఉంటుంది.
రాష్ట్రం మొత్తంగా లెక్కేసుకుంటే వందలాది సంఖ్యలోనే ఈ జాతికి చెందిన పశువులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒంగోలు జాతి కూడా 3-4 లక్షల కన్నా ఎక్కువ లేవు మన రాష్ట్రం మొత్తం లేవు. అట్లాగే ఇది కూడా అంతరించిపోకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితేనే రాష్ట్ర ప్రభుత్వం అయితేనే వివిధ పథకాలు ఉన్నాయన్నమాట. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు రాష్ట్రీయ గోకుల్ మిషన్ అంటే మెయిన్ ప్రధాన ఉద్దేశం అదే అనమాట. మన రాష్ట్రంలోనే కాకుండా అన్ని రాష్ట్రాల్లో ఉన్న బ్రీడ్స్ అంతరించకుండా దాన్ని ఎట్లా కన్జర్వ్ చేయాలి, ఎట్లా అభివృద్ధి చేయాలన్నా ఇదే. సో ఈ ముఖ్యంగా మన యూనివర్సిటీల్లో గుంటూరు ల్యాంబ్ ఫామ్లో in vitro fertilisation, embryo transfers మీద జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న ప్రాజెక్టులు నడపడం జరిగింది. అత్యాధునమైన ఆర్కేవై ఆర్ఐడిఎఫ్ ఫండ్స్లో నాబార్డ్ నిధులతోటి మనము ఒక సుమారు 5 కోట్ల పైనే ఖర్చు పెట్టి మంచి ల్యాబ్స్ కూడా కట్టడం జరిగింది గుంటూరులో, మన ఒంగోలు క్యాటిల్ పరిశోధనా స్థానం. సో అదే టెక్నాలజీని మన పుంగనూరు జాతిలో కూడా అక్కడ ఒంగోలుకి చేశారు. ముఖ్యంగా ఇప్పటి వరకు పుంగనూరు కూడా చేయాలని. ఇప్పటి వరకు మనం పుంగనూరు ఏం చేస్తున్నామంటే పలమనేరు పరిశోధనా స్థానంలో కొంతవరకు అభివృద్ధి చేశాము. ఇప్పటికి వందల సంఖ్యలోకి చేర్చాము ఆ నెంబర్ని అనమాట. అయితే ఇక్కడ ఏం చేస్తున్నామంటే దీని నుంచి కలెక్ట్ చేసిన సెమెన్ని మనము గుంటూరు అలాగే పలమనేరు రెండు చోట్ల కూడా రైతుల కోసం అందుబాటులో పెట్టి వారికి కనీస ధరకి 100 రూపాయలు డోసుకి చొప్పున మనము అలాగే ఒంగోలు జాతి సెమన్ కూడా అమ్మడం జరుగుతూ ఉంది రైతులకి, గుర్తింపు కార్డు కలిగిన రైతులకి అనమాట, అందరికీ కాకుండా అట్లా. సో కానీ అది సరిపోదు మనకి embryo transfer, in vitro fertilisation అట్లా. సో ఇక్కడ హార్మోన్స్ ఎక్కించి ఆవులకి ఎక్కువ ఎంబ్రియోస్ ప్రొడ్యూస్ అయ్యేటట్టుగా, అంటే ఓవరీ నుంచి ఓవా ప్రొడ్యూస్ అవుతాయి, ఎంబ్రియోస్ అవుతాయి అన్నమాట. మరి అది హీట్కి వచ్చినప్పుడు ఒక్కొక్కటి అట్లా కాకుండా ఒకేసారి హార్మోన్స్ ఎక్కించడం వల్ల ఎక్కువ రిలీజ్ అవుతాయి. అవి మన శాస్త్రవేత్తలు కలెక్ట్ చేసి ల్యాబ్లో ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అంటే సెమన్ నుంచి కలిపి చేసి తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ కూడా జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా కావాల్సింది మనము పుంగనూరు కౌ నుంచి సంబంధించిన ఎంబ్రియోస్ పుంగనూరు కౌలోనే పెట్టాలని లేదు. ఏ జాతి కౌ ఆవు మన దగ్గర లేదంటే మన రైతుల దగ్గర అందుబాటులో ఉంటాయో అట్లనే సర్గేట్ మదర్స్ అంటారనమాట, దాంట్లో ఇంప్లాంట్ చేస్తారు. అది గర్భం నుంచి డెలివరీ అయిన తర్వాత దూడలు పుట్టడం జరుగుతుంది.
ఈ మనకున్నటువంటి 50 రకాల పశు జాతుల్లో భారతదేశంలో అతి పొట్టి రకమైన జాతులు 3 ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కేరళలో వేచూరు అనేసి, తర్వాత మనకు ఆంధ్రాలో పుంగనూరు అనేసి, తర్వాత వచ్చింది కర్ణాటకలో మల్నాడు గిడ్డ అనేది ఈ పొట్టి రకమైన పశుజాతులు. ఈ పశుజాతులు మనకు పాలు తక్కువ ఇచ్చేదాని వల్ల ఇది అంతరించిపోతున్న సందర్భంలో యూనివర్సిటీ దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మనకు కొత్త టెక్నిక్స్ ద్వారా ఈ యొక్క పశు సంతతిని వృద్ధి చేయడానికి గవర్నమెంట్ సహకారంతో మనము చర్యలు చేపట్టడం జరుగుతున్నట్టుగా తెలుస్తున్నది. దానిలో భాగంగా మనము ఈ జాతి పరిరక్షణ కోసము ఇప్పటి వరకు కృత్రిమ గర్భధారణ కోసము వీర్యాన్నే మనము సప్లై చేయడం జరుగుతుంది రైతులకి. దాన్ని కూడా మనము జాతి లక్షణాలు తక్కువ ఉండి అంటే నాటు రకమైన పశువులకి గాన ఈ పుంగనూరు యొక్క సెమన గాన వాడినట్లయితే మనము కృత్రిమ సంపర్కం ద్వారా మంచి దూడల్ని పుట్టించేదానికి అవకాశం ఉంది. ఈ ప్రక్రియ కొంచెము ఆలస్యంగా జరుగుతుంది కాబట్టి దీనికన్నా వేగంగా మనము ఈ జాతిని అభివృద్ధి పరచడానికి మనకు ఫలదీకరణ చెందిన అండాలని మనము ప్రజలకు అందుబాటులో ఉంచేదానికోసం అనేసి ఇప్పుడు ప్రయత్నాలు ప్రభుత్వం ద్వారా తీసుకోవడం జరిగింది.
ఈ మిషన్ పుంగనూరు ప్రాజెక్ట్ అనేది మా honourable vice chancellor doctor Padmanabha Reddy గారి ఆధ్వర్యంలో మేము ఈ ప్రాజెక్ట్ రిపోర్టు 69, 70 కోట్లకు మేము గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టుని ఒక 15-20 రోజుల వ్యవధిలోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడం కూడా జరిగింది. ఈ జాతి అంతరించిపోతుంది. ముఖ్యంగా ఈ జాతిని మనం పునరుద్ధరించాలా, ఈ యొక్క ఆవుల సంఖ్యని క్రమేపీ మనం పెంచి ఒక 5 సంవత్సరాల్లో 6,000 నుండి 7,000 వరకు మనము పెంపొందించాల్సిన అవసరం ఉంది. మామూలుగా అయితే మనకి 10 సంవత్సరాల్లో ఒక 2 ఆవులు మాత్రమే పుడతాం, ఆవు పిల్లలు పుడతాం అనేది జరుగుతుందన్నమాట. కానీ ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ వలన ఏమవుతుందంటే మనము ఒక సంవత్సరానికి ఒక ఆవు నుండి 5-6 ఆవు పిల్లల ఉత్పత్తి అనేది మనము చేసుకోవచ్చు. ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ వలన మన ఈ జాతి యొక్క సంఖ్యను క్రమేపీ పెంచుతూ ఒక 6,000 దాకా మనము 5-6 ఏళ్ళలో సాధించాలి. అది తప్పకుండా చేయగలమనే నమ్మకం మాకుంది.